Welcome to New T V Telugu. A P రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఎప్పుడైనా సరే కింది స్థాయి కార్యకర్తల నుంచి ముఖ్యమంత్రి దాకా గెలిచిన వారు ఓడిపోయిన వారిపై రివెంజ్ తీసుకుంటూ ఉంటారు. ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో అత్యధిక మెజార్టీతో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజావేదిక భవనాన్ని కూల్చివేశారు. దీంతో chandrababu మరియు కింది స్థాయి నాయకులు నానా హైరానా చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థ కుంటుపడిపోయిందన్నారు. అలాంటి ఈ తరుణంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో భారీ మెజార్టీతో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. ఆనాడు jagan ఏ విధంగా ప్రజావేదిక కూల్చివేశారో ఈనాడు chandrababu కూడా కూల్చివేత పనులు మొదలుపెట్టారు.
తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్నటువంటి వైసీపీ సెంట్రల్ పార్టీ ఆఫీసును కూటమి ప్రభుత్వం కూల్చివేసింది. దీంతో వైసీపీ నాయకులు అంతా విధ్వంస పాలన మొదలైందని ఆరోపిస్తున్నారు. అయితే అధికారుల అండతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాడేపల్లిలోని రెండు వందల రెండు బై ఏ వన్ సర్వే నెంబర్లోని రెండు ఎకరాల ఇరిగేషన్ భూమిని పార్టీ కార్యాలయానికి అప్పుడు jagan కేటాయించారు. ఇదే తరుణంలో రెండు ఎకరాల్లో భవనాలు కట్టి మిగతా భూమిని కొట్టేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రణాళిక సిద్ధం చేశారని టీడీపీ నాయకులు ఆరోపిస్తూ వస్తున్నారు. అంతేకాకుండా ఈ స్థలం స్వాధీనం కోసం ఇరిగేషన్ శాఖ అంగీకారం పొందలేదు. సిఆర్డీఓ, ఎంటీఎంఈ, రెవెన్యూ శాఖల్లో ఈ భూమిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. కనీసం ఆ పార్టీ కార్యాలయానికి ప్లాన్ కోసం దరఖాస్తు కూడా చేయలేదు. కానీ నీటిపారుదల శాఖ భూమిని కబ్జా చేసి ఏ ఒక్క అనుమతి లేకుండా కార్యాలయ నిర్మాణాన్ని చేపట్టారని గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగినటువంటి అధికారులు అక్రమ నిర్మాణాలను కూల్చివేసే పనుల్లో పడ్డారు. ఏది ఏమైనా ఆనాడు ఏదో jagan తెలియక, అనుభవం లేక ప్రజావేదికను కూల్చివేయించారు. నలభై సంవత్సరాలకు పైగా రాజకీయ అనుభవం ఉన్నటువంటి chandrababu కూడా jagan చేసిన రాజకీయమే చేస్తున్నారు. jaganకు chandrababuకు తేడా ఏమిటి అంటూ కొందరు సీనియర్ రాజకీయ విశ్లేషకులు ఆరోపిస్తున్నారు. ఆనాడు jagan చేసింది తప్పైతే ఈనాడు chandrababu చేసింది కూడా తప్పే అంటూ ఆరోపిస్తున్నారు.